అమూల్యమైన సమయం. ఈ సమయం మరలా నీకు రాదు. రేపేమి సంభవిస్తుందో నీకు తెలియదు. నీటి బుడగలాంటి జీవితాలు మేము అందరివి. కొంతసేపు కనపడి అంతలో మాయమై ఆవిరి లాంటి జీవితం, నీటి బుడగలాంటి జీవితం అని కూడా మనము అనవచ్చు. ఎందుకంటే మరి ఇక్కడ ఉన్న ఈ భూలోకంలో ఉన్న మరి మంచి ఒక వ్యవస్థ తీసుకుని వచ్చాడు దేవుడు. మంచి ఒక వ్యవస్థ తీసుకుని వచ్చాడు. మరి ఈ వ్యవస్థ ఎలాంటిది అంటే, ఈ బంధం ఎలాంటిదంటే, మరి దేవుడు జతపరిచిన ఈ మానవులని భార్యాభర్తలు కావచ్చు, మరి వాళ్ళిద్దరిని ప్రేమించే పిల్లల్ని ఇచ్చాడు. ఆ పిల్లలందరూ కూడా ఒక వ్యవస్థ ఏర్పాటు చేశాడు దేవుడు. మరి దేవుడే ఏర్పాటు చేయలేకపోతే మీరు వచ్చేవారనా ఈ లోకానికి? చెప్పండి, ఈ లోకానికి మీరు వచ్చేవారా? ఎవరు వచ్చారు, ఎవరు ఇచ్చారు, ఎవరు చేశారు అనేది కూడా మీరు గుర్తు చేసుకోవాలి. దేవుడు అనుకున్నాడు కాబట్టి ఈ భూమి పైన మీరు నివాసం చేస్తున్నారు సహోదరి సహోదరుడా. ఎందుకంటే ఒక పెద్ద ఒక వ్యవస్థ తీసుకుని వచ్చాడు. ఈ ఫ్యామిలీ అనేది, ఈ కుటుంబం అనేది ఎంత బాధ్యత దేవుడు ఇచ్చాడో మీకు తెలుసా? మీరు తెలుసుకోవాలి. చాలా మంది తల్లిదండ్రులు ఏం చేస్తారంటే, కొత్తగా వివాహం అయిన వారు ఏం చేస్తారంటే, భార్యాభర్తలుగా ఉన్నప్పుడు వాళ్ళు చక్కగా కొన్ని రోజులు మాత్రమే ఉండగలరు. మరి పిల్లవాళ్ళు అయినప్పుడు, మరి పిల్లవాళ్ళు వచ్చినప్పుడు దేవుడు ప్రేమించి పిల్లల బహుమతులుగా వాళ్ళ చేతిలో పెట్టినప్పుడు దేవుని ఆజ్ఞ ఏంటంటే, వారిని పెంచి గొప్పవారు చేయండి అని ఒక బాధ్యతనిచ్చాడు. ఎవరైనా చెప్పారా ఈ లోకంలో? ఎవ్వరు చెప్పలేదండి. ఇది ఒక వ్యవస్థ చేశాడు దేవుడు. పిల్లలు ఇచ్చిన వెంటనే ఆ పిల్లల మీద బాధ్యత తల్లిదండ్రులది. తల్లిదండ్రులు బాధ్యత పిల్లల మీద ఆశలు పెట్టుకుంటూ ఉంటారు. నా కుమారుడు అలా ఉండాలి, నా కుమార్తె ఇలా ఉండాలి, ఇలా మంచి భవిష్యత్తు ఉండాలి, ఇలాంటి స్థితి మేము చూడాలి. మన పిల్లలకి ప్రోత్సహిస్తూ ఉంటాం, ధైర్యం చెప్తూ ఉంటాం.
వాళ్ళు ఖండిస్తూ ఉంటాము, వాళ్ళకు బుద్ధి చెప్తూ ఉంటాము. అలాంటి కుటుంబము మరి మీరు ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. మరి మీరు కుటుంబం, మరి తల్లిదండ్రులు ఎలా ఉండాలి, ఎలా ఉంటే వాళ్ళ మాట వింటారు, మరి దేవునికి మీరు ఎలా ఉంటే తల్లిదండ్రులు దేవునికి ఇష్టం, ఆ దేవుడు ఏం చేస్తూ ఉన్నాడు, ఆ దేవుడు ఎలా నిన్ను ఉంచాలనుకుంటున్నాడు, ఆయన ఎలా నీవు జీవించాలని అంటూ ఉన్నాడో దేవుడు. మరి వాక్య భాగంలో మనం తెలుసుకుందామా? వాక్య భాగంలోనికి మనం వెళ్దాం. దేవుడు అంట మనం ఒక వ్యవస్థ పెట్టాడే, ఈ భార్య భర్త బంధం, వాళ్ళిద్దరి బంధాన్ని, పిల్లల బంధం, వీళ్ళంతా కూడా ఒక కుటుంబ బంధం. ఆ బంధాన్ని చేసిన దేవుడు ఆశ, దేవుడు ఆలోచన మనం తెలుసుకుందామా? సంతానము ఆశీర్వాదము ఆస్వాదించబడును అనే అంశంతో మీ అందరితో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాను.
ఆశీర్వదింపబడు.
మరి మీరందరూ కూడా వినడానికి ఆసక్తి ఉందా? మరి ఈ జాకోబు సుజాత గారి ఇంటిలో మరి ఈరోజు ఈ గృహ కూడిక దేవుడు మరి ఆ ఇంటి వారిని, పిల్లలను బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. మరి ఒక మాట దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. మరి లేఖనాలకి వెళ్దామా? బైబిల్ అందరి దగ్గర ఉన్నాయా? బైబిల్ తెరవండి. బైబిల్ మనకు సమాధానం. ఆ వాక్యమే మమ్మల్ని బ్రతికించుచున్నది. కాబట్టి దేవుడు ఆలోచన ఎలాంటి వారిని, ఎలా దేవుడు ఒక వ్యవస్థ తీసుకుని వచ్చిన ఆ వ్యవస్థని ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడో మన వాక్య భాగంలోనికి మనం వెళ్దాం. యెషయా గ్రంథం 44వ అధ్యాయము 3వ వచనములో ఒక మాట మనకు దేవుడు వివరణ ఇస్తూ ఉన్నాడు. యెషయా ప్రవక్త ద్వారా మనకు తెలియజేస్తున్న విషయాలు 44వ అధ్యాయము 3వ వచనం.
నేను దప్పిగలవాని మీద
నేను దప్పుగొను వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను.
నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను.
ఏం చేస్తున్నాడంట?
దప్పిగలవాని మీద, గలవాని మీద
దప్పుగొని వారిని గనవాని మీదంట నీళ్ళిచ్చే దేవుడు, ఆహారం ఇచ్చే దేవుడు, పోషించే దేవుడు.
నీళ్లను.
నీతిమంతుని మీద నా ఆత్మను కుమ్మరించెదను అంటున్నాడు దేవుడు. నీకు పుట్టిన వారిని ఆస్వాదించెదను అనే మాట రాయబడి ఉంది. కింద మాట చదువునన్న.
నీ సంతతి మీద, నా ఆత్మను, కుమ్మరించెదను.
నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను.
నీకు పుట్టిన వారిని, నేను ఆశీర్వదించెదను.
నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. చప్పట్లు కొడదాం దేవునికి మహిమకరంగా. నీకు పుట్టిన బిడ్డలందరినీ, నీకిచ్చిన సంతానములందరినీ నేను పోషిస్తూ ఉన్నాను, నేను ఆశీర్వదిస్తూ ఉన్నాను. ఈ కుటుంబానికి దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అయ్యా జాకోబు, ఆ సుజాత గారు, మీరు చింతపడవద్దండి. నీకు పుట్టిన సంతానం వారందరినీ నేను ఆశీర్వదించెదనని దేవుడు యెషయా ప్రవక్త ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. మరి నీ సంతానమును దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఆయన ఆత్మ పిల్లల పైన ఉంచుతూ ఉన్నాడు. వాళ్ళకి రాకపోకలందు కాచి కాపాడుతున్నాడు. ఎండ దెబ్బైనా రాయి అయినా తగలకుండా ఆయన చేతులు ఎత్తి పట్టుకుంటున్నాడు. ఆయన వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఈ కుటుంబానికి వాగ్దానం చేస్తున్నాడు. మరి నీవు ఎలా ఉండాలి? కుటుంబం వారు గమనించాలి. నీవు ఎలా ఉండాలి? భార్యాభర్తలు మీరు ఎలా ఉండాలి? దేవునికి ఎలాంటి జీవితం కలిగి ఉండాలి? నీ బ్రతుకు ఎలా ఉండాలి? దేవుడు కోరుతూ ఉన్నాడు. మరి ఎలా ఉంటే దేవుడు నీ పిల్లల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు? ఒక్కసారి చూద్దాం. ఇది మొదటి మాట ఏమంటున్నాడో మరొకసారి చదువునన్నా. నీ సంతానముల మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టి ఉన్న వారందరినీ నేను ఆశీర్వదించెదను అంటూ ఉన్నాడు దేవుడు. ఇది మొదటి మాటగా ఉంది. రెండో మాటలోకి మనం వెళ్దాం. ఆది కాండము 22వ అధ్యాయము 18వ వచనంలో ఒక మాట మనకు చాలా అమూల్యమైన మాట మనకు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని మాటకు లోబడేవారు కావాలి. దేవుని మాట విని వాళ్ళు దేవునికి ఇష్టమైన వారుగా ఉండాలి. భూదిగంతముల వరకు నాకు సాక్షులై మీరు ఉందురని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాడు. దేవుడు ఏమంటున్నాడు? ఆయన మాట వినేవారు కావాలి. ఆయన మాట లక్ష్యం ఉంచేవారు కావాలి. అప్పుడు ఆయన దేవుడు ఆ పిల్లలందరూ నీకు ఇచ్చిన సంతానమునందరిని కూడా నేను కాపాడుతానని చెప్తూ ఉన్నాడు. చదువునన్నా.
మరియు నీవు, నా మాట వినినందున, వినినందున, భూలోకములోని
మరియు నీవు నా మాట వినినందున భూలోకములోను జనములన్నీ నీ సంతానము వలన ఆశీర్వదించబడును.
జనములన్నీ నీ సంతానము వలన ఆశీర్వదింపబడును. నా తోడని, ప్రమాణం చేసి ఉన్నానని, చేసి ఉన్నానని యెహోవా సెలవిచ్చెను.
నా తోడని ప్రమాణము చేసి ఉన్నానని యెహోవా సెలవిచ్చాడు. యెహోవా ఏం చేశాడంట? యెహోవా దేవుడు ఏం చేశాడంట? ఆశీర్వదించి ఉన్నాడు. నీకు ప్రమాణం చేస్తూ ఉన్నాడు. నీకు మాట ఇస్తూ ఉన్నాడు. మరి నీవేమై ఉండాలి? ఆయన మాట వినాలి. ఈ కుటుంబం వారు ఏమి వినాలి? దేవుని మాట వినాలి. ఇదేంటి, దేవుని మాట వింటే చాలా?
ఆయన ఆజ్ఞలు గైకొంటే చాలా. ఎస్ అండి, ఆయన మాట. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము మొదటి వచనం.
నీవు నీ దేవుడైన
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధ, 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 క్రమము, క్రమశిక్షణ, శ్రద్ధగా విని, నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆజ్ఞలున్నాయి, దేవుని చట్టమున్నది.
శ్రద్ధగా విని, శ్రద్ధగా విని, నేడు నేను నీకు అనుసరించి నడుచుకొనిన
అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను నేను హెచ్చించెదను.
నీ దేవుడైన భూమి మీదనున్న సమస్త
ఆయన మాట వింటే చాలు, ఆయన ఆజ్ఞలు గైకొంటే చాలు. సహోదరి సహోదరుడా, ఏమన్నా మాట వినడానికి ఏమన్నా ఖర్చు అవుతుందా? వేలుకేలు ఏమన్నా ఖర్చు పెడుతున్నారా చెప్పండి? ఇంటి వారు గమనించాలి. మరి ఎవరి మాట వింటున్నారు? బయట వాళ్ళ మాట వింటున్నారా? బంధుమిత్రుల మాట వింటున్నారా? ఎవరు మాట వింటే నీకు ఫలితం? ఎవరి మాట వింటే నీ జీవితం మారుతుంది? ఒక్కసారి గమనించండి. లోకము వైపు నువ్వు చూసినట్టయితే ఎంతో మంది నేరము ఘోరాలు జరుగుతూ ఉన్నాయి. లోకం వైపు వద్దండి. ఈ లోకానికి క్రైస్తవునికి వేరుగా ఉన్నది ఈ లోకము. ఈ లోక స్నేహము దేవునికి వైరమని నీ వెరగవా? దేవునికి వైరం. దేవుడు ప్రత్యేకంగా ఉంచాడు మానవుని, ప్రత్యేకత తీసుకుని వచ్చాడు. నీ సంతానం, నీ దేవుని మాట వింటే చాలు, నీ లోబడితే చాలు, దేవుడు నిన్ను సమస్త జనముల కంటే నిన్ను ఆయన హెచ్చిస్తాడు. అందుకే నీ వినలేదా ఆశీర్వాదాలు లేవు. వింటివా నీవు ఎక్కువగా దేవుడు అన్ని జనుల కన్నా నిన్ను హెచ్చిస్తాను. అందరూ భూలోకంలో ఉన్న వారందరికన్నా నిన్ను హెచ్చింపు చేసే దేవుడై ఉన్నాడంట. ఆయన వాగ్దానం చేస్తున్నాడు, ఆయన ప్రమాణం చేస్తూ ఉన్నాడు, నీకు మాట ఇస్తూ ఉన్నాడు. ఎంత చక్కటి మాట అండి. మరి సహోదరి సహోదరుడా, ఎవరి మాట వింటున్నావు? ఎవరి మాట నువ్వు వింటున్నావు? ఒకప్పుడు నువ్వు వినలేదేమో, దేవుని మాటల్ని వినలేదేమో. ఇప్పుడు నుంచన్నా విని దేవుని కొరకు బ్రతకడం నేర్చుకో. నీ పిల్లలను భవిష్యత్తు చూడండి. వాళ్ళ బ్రతుకులు మారాలి, వాళ్ళ జీవితాలు మారాలి, వాళ్ళ స్థితిగతులు మారాలి, నువ్వు మారాలి. మొట్టమొదటికి ఇంట్లో పెద్దవారు, తల్లిదండ్రులు క్రమము క్రమశిక్షణగా ఉంటే పిల్లలు కూడా అలాగే పునాది భద్రంగా, పునాది ఫౌండేషన్ భద్రంగా ఉంటే బిల్డింగ్ ఎన్నైనా కట్టచ్చు. అది మనకు అర్థమైతే, ఆ ఫౌండేషన్ గురించి నీకు అర్థమైతే, నీ జీవితం గురించి నీకు దేవుడు తెలియజేస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరుస్తున్నాడు. నీ జీవితం ఎలా ఉండాలి? దేవునికి లోబడుతున్నావా? మరి లోబడడం లేదా?
అది నీవు తెలుసుకోవాలని ఈ రెండో మాటలో తెలియజేస్తూ ఉన్నాడు. మూడో మాటలోకి వెళ్దాం. ద్వితీయోపదేశకాండం 5వ అధ్యాయం 29వ వచనం.
వారికిని వారి సంతానమునకును
వారికిని వారి సంతానమునకును నిత్యమును క్షేమము కలుగునట్లు వారు నాయందు భయభక్తులు కలిగి నా ఆజ్ఞలన్నిటినీ అనుసరించి ఏమట?
నిత్యమును క్షేమము కలుగునట్లు వారి నాయందు భయభక్తులు కలిగి నా ఆజ్ఞలన్నిటినీ అనుసరించి మనసు వారికుండిన మేలు.
అనుసరించే మనసు కావాలి. దేవుని వెంబడించే మనసు కావాలి. దేవుని వైపు ఎదురు చూసే మనసు కావాలి. ఆయన మొట్టమొదటి ఆ నీతిని, ఆయన రాజ్యాన్ని వెతికే మనసు కావాలి. ఊరికనే క్రైస్తవుడు అంటే సరిపోదు దేవునికి. ఊరికనే బైబిల్ తీసుకుని వస్తే సరిపోదు. ఊరికే ఆదివారము ప్రజెంట్, గృహ కూడికనికి ప్రజెంట్, బైబిల్ స్టడీకి ప్రజెంట్, ఉపవాస ప్రార్థనలకు ప్రజెంట్. ఈ ప్రజెంట్లు అయితే మాత్రం ఆయనకి ఇష్టం లేదు. కానీ ఏం మారాలి? నీ మనసు మారాలి. మారాలి, మారాలి, నీ మనసే మారాలి. ఆ మారిన మనసు దేవునికి ఇస్తే ఫలితం ఉంటుంది. ఆ మారిన మనసు దేవునికి ఇస్తే ఫలితం ఉంటుంది. మారామంటూ మారామంటూ వేషం వేస్తారు. మారామంటూ మారామంటూ వేషం వేస్తారు.
ఆవేశంలోనే లోకాన్నెంతో మోసగిస్తారు.
అందరూ పాడదాం. ఆవేశంలోనే మోసగిస్తారు గనక మారాలి, మారాలి, నీ మనసే మారాలి.
లోకాన్నెంతో
ఆ మారిన మనసు దేవునికి ఇస్తే ఫలితం ఉంటుంది. ఆ మారిన మనసు దేవునికి ఇస్తే ఫలితం ఉంటుంది. ఎవరికి ఫలితము? దేవునికి నీ హృదయమునిచ్చిన వారికి, నీ మనసు దేవుని వైపు తిప్పిన వారికి. సహోదరి సహోదరుడా, ఈ కడవరి దినాల్లో ఉన్నాం, భయంకర దినాల్లో ఉన్నాము. దేవుని కొరకు ఎదురు చూసేవారుగా ఉండాలి. ఆయన మనసును, ఆయన చిత్తాన్ని నీ తెలుసుకుని నీ పిల్లలు నీవు కాపాడుకుంటూ దేవుని వైపు నీవు చూసినట్టయితే నీ పిల్లలను ఒలివ మొక్క వలె నీవు ఎదిగే కుటుంబంగా ఉంటావు, రక్షణ కలిగిన కుటుంబంగా ఉంటావు, నీవు ఆశ్రయించే కుటుంబముగా ఉంటావు. ఎంత చక్కటి మాట మనకు మూడో మాటలో ఏమంటే, భయభక్తులు కలిగిన వారు సంతానమునకు నిత్యము క్షేమము కలుగునట్లు దేవుడు చేస్తాడంట. సహోదరి సహోదరుడా, ఇది మూడో మాటగా మనం తెలియజేస్తూ ఉన్నాడు. నాలుగో మాటలోనికి మనం వెళ్దాం. సామెతలు 11వ అధ్యాయం 21వ వచనం.
నిశ్చయముగా భక్తిహీనునికి శిక్ష తప్పదు.
నిశ్చయముగా భక్తిహీనునికి శిక్ష తప్పదు. భక్తిహీనులకు, నాటకములాడే వాళ్ళకి, కల్పన కథలు తిరుగు కాలం వచ్చి ఉన్నదని లేఖనాలు సెలవిచ్చి ఉన్నాయి. నాటకాలు చేసేవారు, డ్రామాలు ఆడేవాళ్ళు, దేవునితో చెలగాటమాడేవారు, దేవుడు కనిపించడలేడు అని చెప్పి పాపాలు చేసిన వారు.
నిశ్చయము భక్తిహీనునికి భక్తిహీనునికి శిక్ష తప్పదు.
నిశ్చయముగా భక్తిహీనునికి శిక్ష తప్పదు. సహోదరి సహోదరుడా, నీకు శిక్ష తప్పదు. దేవుడు లెక్కని చెప్పవలసిన దానివై ఉంటావు, చెప్పవలసిన వాడై ఉంటావు. దేవుని నుండి తప్పించుకో, ఈ లోక చట్టాల నుంచి నీ తప్పించుకోవచ్చు, దేవుని చట్టం నుండి నీ తప్పించుకునగల నీకు అవకాశమే లేనే లేదు. శిక్ష భరించవలసిన వారే ఉన్నారు.
నీతిమంతుల సంతానము.
నీతిమంతు చూసావా, అక్కడ ఏమంటున్నాడు? భక్తిహీనుల గురించి ఉంది, ఇక్కడ నీతిమంతుల గురించి రాయబడి ఉంది.
నీతిమంతుల సంతానము విడిపింపబడును.
నీతిమంతులు సంతానమును ఏమంట? విడిపింపబడను. చప్పట్లు కొడదాం దేవునికి మహిమకరంగా. నువ్వు విడిపిస్తావు, నీ శ్రమల నుండి విడిపిస్తావు, నీ ఇరుకుల నుండి విడిపిస్తాడు, నీ ఇబ్బందుల నుండి విడిపిస్తాడు, నీ అప్పుల నుండి విడిపిస్తాడు. ఆకాశం నుండి చూస్తూ ఉన్నాడు ఆయన, ఆకాశం నుండి చూస్తూ ఉన్నాడు, అందరిని పరిశీలిస్తున్నాడు, అందరి హృదయాల అంతరంగమును ఎరిగిన దేవుడు ఆయన. నిన్ను నన్ను సృష్టి చేసిన సృష్టికర్త ఆయన, ఈ లోకాన్ని నిర్మించిన నిర్మాత ఆయన, ఈ ప్రపంచంలో మానవుని తీసుకుని వచ్చి భూలోకానికి తీసుకుని వచ్చిన వాడు ఆయనే, ఈ పంచభూతాలు చేసిన వాడు ఆయనే. ఆయనే దేవుడు అంటాం, ఆయనే మనం రాజు అంటాం, ఆయనే మనం కింగ్ అని కూడా అంటాం, కింగ్ అని కూడా అంటాం. సహోదరి సహోదరుడా, దేవుని కొరకు నీవు ఎదురు చూసేవారు ఉండాలి. నీతిమంతురాలుగా కావాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, దేవుని యందు ఆలోచించే వ్యక్తి ఉండాలి, దేవుని భక్తి కలిగిన జీవితాన్ని కలిగి ఉండాలి. రేపేమి సంభవిస్తుందో నీకు తెలియదు. ఇదే సమయం, ఇది అనుకూల సమయం నీ మారుమనసు పొందడానికి. నీ పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టిన వాడు వర్ధిల్లుననే మాటలు రాయబడి ఉన్నాయి. నీవు ఒకప్పుడు తప్పు చేసేవేమో, ఒక అపరాధాలు చేసావేమో, చెడ్డ మాటలు మాట్లాడేవేమో, నీ నోటిని కాచుకో, నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో. సహోదరి సహోదరుడా, నీ యేసయ్య దగ్గరికి వచ్చి నీ పశ్చాత్తాపపడి ఇక పాపము చేయకున్నట్టుగా, ఇంకా అపరాధములు చేయకున్నట్టుగా, చెడ్డ మాటలు పలుకుకున్నట్టుగా నీ నోటితో ఒప్పుకొని విడిచిపెట్టిన వాణ్ణి ఈ భూమిపైన వర్ధిల్లుతాడని, నీతిమంతురాలుగా కావాలంటే, నీతిమంతుడుగా ఉండాలంటే నీవేం చేయాలి?
నీతిమంతులు సంతానమును విడిపింపబడును అనే మాటలు మనకు తెలుసుకున్నాం. మరి ఐదో మాటలోకి కూడా మనం వెళ్దాం. ఈ మాటలు నా మాటలు కాదండి, దేవుడు మాట్లాడే మాటలు. ఆ మాట ఎక్కడుందో మీకు తెలియజేస్తాను చూడండి. ఇప్పుడు మాట్లాడే మాటలన్నీ కూడా నా సొంత మాటలు అనుకుంటున్నారా? No, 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 no. నా మాటలు ఎప్పుడు నేను మాట్లాడే సమయం లేదు, సందర్భం లేదు. కానీ ఒక మాట మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. మత్తయి సువార్త 10వ అధ్యాయము 20 వచనంలో ఒక మాట మనకు కనిపిస్తుంది, చూద్దాం.
మీ తండ్రి ఆత్మ మీలో ఉండి
మీ తండ్రి ఆత్మ మీలో ఉండి
మాట్లాడుచున్నాడే గాని మాట్లాడేవారు మీరు కారు.
ఏమంట? మాట్లాడేవారు మేము కాదు. మరి ఏం చేయాలి మీరు? నా మాటలా? నేను మాట్లాడుచున్న నా మాట? ఎవరి మాటలు ఇవి? మరొకసారి చదువు.
మీ తండ్రి ఆత్మ మీలో మాట్లాడుచున్నాడే గాని
మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడే గాని మాట్లాడేవారు మేము కాదు తల్లి, నేను కాదు.
మాట్లాడేవారు మీరు కారు.
నేను సొంతంగా ఎప్పుడు మాట్లాడను. ఎందుకంటే ఈ సమయం ఎవరిది? దేవునిది. దేవుని ఆత్మ నాలో ఉంది కాబట్టి చెయ్యి కదులుతుంది, మాట్లాడుతూ ఉన్నాను, కళ్ళు కనిపిస్తూ ఉన్నాయి, కాళ్ళు కదులుతూ ఉన్నాయి. ఆత్మ ఉంది గనక, దేవుడిచ్చిన ఆత్మ ఉంది కాబట్టి నేను మాట్లాడే మాటలు నా మాటలు కాదు. మరి అక్కడే చూద్దాం చూడ, కీర్తనలు, దావీదు గారు రాసిన కీర్తనలు 14వ అధ్యాయం 5వ వచనము. ఎందుకనగా దేవుడు నీతిమంతుల సంతానము పక్షమున ఉన్నాడు.
దేవుడు నీతిమంతుల సంతానము పక్షమున ఉన్నాడు.
ఆయన నీతిమంతుల పక్షమున ఉన్నాడు, వాళ్ళ సంతానము పక్షమున ఉన్నాడు. మరి దేవుడే నీ పక్షం ఉన్నాడు అన్నప్పుడు మరి నీ నీతిమంతురాలుగా ఉండలేవా? నీతిమంతుడుగా ఉండలేవా? నీ జీవితాన్ని సరిచేసుకోలేవా? నీ బ్రతుకును మార్చుకోలేవా? నీ తప్పులు ఒప్పుకొనులేవా? ఎస్ ఆర్ నో అండి? ఏం చేయాలి మరి? ఒప్పుకుంటే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. నీ సమస్యలన్నీ దేవుడు విడిపిస్తాడు. నీ పిల్లల సంతానము నాలుగు తరముల వరకు నిన్ను అభివృద్ధి చేసే దేవుడు నీ పక్షం ఉండగా నీకు విరోధి ఎవడు? నీకు విరోధి ఎవడు? దేవుడు నీతిమంతులు సంతానమును పక్షమున ఉన్నాడనే మాటలు మనకు ఎంత చక్కటి మాటలు మనకు దేవుడు బయలుపరుస్తున్నాడండి. మరి అక్కడ ఇంకొక మాట మనకు తెలుసుకుందాం. కీర్తనలు 18వ అధ్యాయం 50 వచనం.
ఇచ్చిన రాజునకు గొప్ప రక్షణ కలగజేయువాడవు. అభిషేకించి దావీదునకు అతని సంతానమునకు నిత్యము కనికరము చూపువాడవు.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగుగాక.
ఏమంటావు? మరొకసారి చదవమా.
నీవు నియమించిన
నీవు నియమించిన
రాజునకు గొప్ప రక్షణ
ఏమట? రాజునకు గొప్ప రక్షణ కలగజేయువాడు వాడవు.
కలగజేయువాడవు. వాడవు. అభిషేకించిన దావీదునకు అతని సంతానమునకును నిత్యము కనికరము చూపువాడవు.
అభిషేకించిన దావీదునకును అతని సంతానమునకు నిత్యము కనికరమును చూపును.
చూపువాడవు.
చప్పట్లు కొడదాం దేవునికి. ఆయన నిత్యము వారి సంతానమును అభిషేకించి వారి సంతానమునంట నిత్యము కనికరమును చూపించు దేవుడు. ఎవరికి ఎలాంటివి చూపిస్తూ ఉన్నాడు? వాళ్ళ సంతానం మీదకి ఎందుకు అలా క్షేమమును ఉంచేవాడై ఉన్నాడంటే తల్లిదండ్రులు ఏమై ఉన్నారు? ఏమై ఉన్నారు? నీతిమంతులై ఉన్నారు. నీతిమంతులై ఉన్నారు, పరిశుద్ధులై ఉన్నారు, కల్మషం లేని వారై ఉన్నారు. వాళ్ళ తప్పులు ఒప్పుకొని విడిచిపెట్టారు కాబట్టి అభివృద్ధిలోకి వచ్చారు. దేవుడు గుర్తించే స్థాయికి ఎదిగారు. ఎందుకంటే నీవు ఒప్పుకున్నావు కాబట్టి, ఒప్పుకుంటే చాలు, ఆయన దగ్గర నీవు జ్ఞాపకంగా ఉంటావు. చూసావా, ఎందుకు మనకు ఆశీర్వాదాలు రావు అంటే నీవు ఒప్పుకోలేదు కాబట్టి, నీవు విడిచిపెట్టలేదు కాబట్టి. పాత జీవితం అలాగే ఉంది, పాత రోత అలాగే ఉంది. క్రైస్తవుడు అంటావు చెడ్డ మాటలు మాట్లాడతావు, క్రైస్తవుడు అంటావు దుర్భాష మాటలు మాట్లాడతావు, క్రైస్తవుడు అంటావు సొనుక్కోవడం గొనుక్కోవడం అన్ని కూడా ఉన్నాయని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఎందుకు ఆశీర్వాదాలు రావు? ఇవన్నీ కుళ్ళు కుతంత్రాలు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ నువ్వు విడిచిపెట్టి పరిశుద్ధుడుగా నీకు కావాలి, నీతిమంతుడుగా కావాలి. అప్పుడే నీ పిల్లలను సంతానమును అభిషేకించి ఆ సంతానమును ఏం చేస్తాడంట? దావీదు మహారాజుతో మనతో మాట్లాడుతున్నాడు. దావీదును అభిషేకించి ఉన్నాడు. వారి సంతానమును, అతని సంతానమును నిత్యమును కనికరమును చూపించేవాడై ఉన్నాడు. ఎంత చక్కటి మాటలు మనతో దేవుడు మాట్లాడు. ఆయన మరొక మాట, చివరి మాట చదువుకుందాం. దావీదు కీర్తనలు అక్కడ 37వ అధ్యాయము 26వ వచనము చివరి మాట చదువుకుందాం.
దినమెల్ల వారు
దినమెల్ల అంట వారు దయాళురై అప్పిచ్చుచుందురు.
వారు దయాళులై అప్పు ఇచ్చుచుందురు. వారి సంతానపు వారు వారు ఆశీర్వదింపబడుదురు.
వారి సంతానపు వారు ఆశీర్వదించబడుదురు. వారి సంతానం ఆశీర్వదించబడ్డారు. దినమెల్ల దేవుని కృపను పొందుకుంటూ ఉన్నారు. దినమెల్ల దేవునికి ప్రార్థన చేసేవారు.
పిల్లలు కుటుంబ కుటుంబ ప్రేయర్ చేసుకునేవారు. దినమెల్లా దేవునికి స్తుతియాగాలు చెల్లించేవారు. దయగలవారి సంతానమంట ఆశీర్వదించబడును. ఎన్ని మాటలు మనం విన్నామండి? 9 మాటలు మనం విన్నాం. ఆ 9 మాటలు మరొకసారి మీకు రిప్లై చేస్తూ ఉన్నాను చూడండి. నీ సంతానముల మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను అనే మాట మొట్టమొదటి మాట. రెండో మాట, దేవుని మాటకు లోబడిన వారు సంతానమును ఆశీర్వదించబడుదనని రెండో మాట మాట్లాడి ఉన్నారు. మూడో మాట, భయభక్తులు గల వారి సంతానమునకు నిత్యము క్షేమము కలుగునట్లుగా మూడో మాట మాకు తెలియజేశాడు. మరి నాలుగో మాట, నీతిమంతులు సంతానమును విడిపింపబడును అనే మాటలు మనము నాలుగో మాటలో చూసుకున్నాం. మరి ఐదో మాటలను, శ్రద్ధగా నా మాటలు విని యెడల సమస్త జనముల కంటే నిన్ను నేను హెచ్చించుదననే మాట ఐదో మాటగా చూసుకున్నాం. ఆరో మాటగా దేవుని నీతిమంతులు సంతానమును పక్షమున ఉన్న దేవుడు అని మాట మాకు తెలియజేస్తూ ఉన్నాడు. ఏడో మాట, తాను అభిషేకించి వారి సంతానమును నిత్యము కనికరమును చూపే దేవుడని మనకు తెలియజేసి ఉన్నాడు. ఎనిమిదో మాట, దయగలవారి సంతానమును ఆస్వాదించుదును అనే మాటలు మనకు తెలియజేశాడు. తొమ్మిదో మాట, మరి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడిన మాట, నా ఆత్మ ఆయన మీద ఉంది కాబట్టి మాట్లాడే ప్రతి మాట అది యెహోవా మాట అనుకోమని చెప్పాడు. ఈ 9 మాటలు మీరు విన్నారు. ఈ మాటల మీద మీరు లక్ష్యం ఉంచితే మీకే మేలు. మరి ఇవన్నిటినీ వాక్యాన్ని విన్నాం. ఈ గృహ కూడికలో ఈ మాటలు మరి జాకోబు సుజాత గారి సంతానమును కూడా దేవుడు బహుగా ఆస్వాదించాలంటే మీరు ఏం కలిగి ఉండాలి? నీతిమంతులుగా ఉండాలి. నీతిమంతులుగా ఉండాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి?
దేవుని మాట.
దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. భయభక్తులు కలిగి ఉండి ఏం చేయాలి? ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతకాలి. అప్పుడు నీ సంతానమును రాకపోకలందు కాచి కాపాడుతాడు. ఎండ దెబ్బైనను రాయైనను తగులకుండా నా చేతుల్లో నా ముదిని వచ్చేంత వరకు నేను ఎత్తి పట్టుకుందును అంటున్నాడు. దేవుడే, యెహోవా దేవుడే నీకు ప్రమాణం చేస్తూ ఉన్నాడు, వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఆయన మాట ఇచ్చినప్పుడు మాట తప్పించుకున్న లేని దేవుడు. మనుషులైతే మానవులైతే మాట తప్పుతారేమో కానీ దేవుడు మాత్రము మాట తప్పలేనివాడు.
సహోదరి సహోదరుడా, ఇంతటితో నేను ఈ వాక్య భాగాన్ని ఎవరి సంతానమును ఆశీర్వదించబడును అనే మాటలు అంశంతో మీతో అందరితో ఈ గృహ కూడికలో మాట్లాడి ఉన్నాం. దేవుడు వాక్యం దీవించి బలపరచును గాక. ఆమేన్.